M NEWS కి స్వాగతం. APలో మత్స్యకారుల పట్టకొట్టేందుకు గత జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా 2017 జీవోను తీసుకొచ్చిందని, మత్స్యకారులను కూలీలుగా మార్చేందుకు YS జగన్ ఎంతో ప్రయత్నం చేశారని, 217వ జీవోను రద్దు చేయాలని తాము ఎన్ని ఆందోళనలు, నిరసనలు వ్యక్తం చేసినా నిర్లక్ష్యంగా జగన్ వ్యవహరించారని, తమ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2017 జీవోను రద్దు చేస్తామని చంద్రబాబు మాట ఇచ్చిన విధంగా జీవోను రద్దు చేసినందుకు కృతజ్ఞతగా ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి తమ మత్స్యకారులతో పాలాభిషేకం నిర్వహించామని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ అన్నారు. MANDAPETA సూర్యచంద్ర ఫిషర్మెన్ మత్స్యకార కళ్యాణ మండపంలో రాష్ట్ర నేయల కుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కాటా గోపి అధ్యక్షతన తమ మత్స్యకారులకు తీవ్ర ఇబ్బందిగా మారిన 2017 జీవోను ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేసినందుకు కృతజ్ఞతగా రాష్ట్ర నేయల కుల సంఘం నాయకులు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ చేతుల మీదుగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
వస్తున్నారు, ఏం ఆలోచించకుండా ఒక 217 జీవో తీసుకొచ్చారు. ఆ రోజున ఈ చెరువులన్నీ కూడా ఆన్లైన్లో ఆప్షన్ పెడతాం, మీరు పాల్గొవాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన వాళ్ళందరూ ఆందోళన చెందారు. ఆన్లైన్లో ఆప్షన్ పెడితే ఏముంటుంది, ఏదైతే ఇసుక ఎలా పట్టుకుపోతున్నాడో, మైన్స్ అన్ని ఎలా పట్టుకుపోతున్నారో వాళ్ళే అలాగే పట్టుకుపోవడానికి వీళ్ళంతా కూడా, మీరందరూ కూడా చెరువులు చేసుకుని చెరువుల మీద ఆధారపడి 100 మంది 200 మంది బతకాలి ఒక చెరువు మీద. ఆయన ఏం చేస్తాడు, ఆన్లైన్లో టెండర్ పిలుస్తాడు, వాళ్ళు మనిషి చేసుకోమంటాడు, వాళ్ళకే వస్తుంది. ఆయన వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర పని చేయమంటారు మమ్మల్ని. ఆ చేపలు పట్టి మాకు ఇవ్వండి, మీకు ఏదో కూలి రూపంలో ఇస్తానని చెప్పి కూలీలుగా మార్చేయడానికే ఈ 217 జీవో తీసుకొచ్చాడని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే మన ఓనర్ని కూలీలు చేస్తున్నాం, ఆ జీవో అమలు జరిగితే. అంటే వాళ్ళ దగ్గర పని చేసుకోవాలి మనం. చెరువులు ఆయన పట్టుకుంటాడు, మనం ఆయన దగ్గర పట్టేసేవాలి చెరువులు. అలాగే చెరువులన్నీ కూడా ఆన్లైన్లో మొత్తం తీసుకుందామని ప్లాన్ చేశారు. అప్పుడు అందరూ కూడా బయటికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సత్యబాబు గారు కానీ, వెంకటరావు గారు, మన రంగారావు గారు మొత్తం అందరూ బయటకు వచ్చారు. అప్పుడు కొల్లు రవీంద్ర గారితో చెప్పడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళాం, ఏం పర్లేదు మేము అండగా ఉంటాం, వాళ్ళ సపోర్ట్గా ఉన్నాం మనం, అవసరమైతే కోర్టుకు వేయండి, మన ప్రభుత్వం వచ్చిన రద్దు చేద్దాం అని చెప్పి ఆయన మొట్టమొదటిగా మనకి హామీ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం, హామీ ఇచ్చారు. ఆ తర్వాత మనం అందరం కలిసి కలెక్టర్ ఆఫీసులు ముట్టడించాం. కలెక్టర్ ఆఫీసులు ముట్టడించినప్పుడు ప్రభుత్వం స్పందించదేమో చూశాను నేను. అరే వీళ్ళందరూ రోడ్ల మీద వస్తున్నారు, ఇది రద్దు చేద్దాం, ఇది పద్ధతి కదా అని ఆలోచిస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అనుకున్నాం. కానీ అప్పుడు ఆలోచించలేదు. అక్కడి నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసాం. నెల్లూరు వెళ్ళాం, నెల్లూరులో పొద్దున్నే సాయంత్రం ధర్నాలు చేసాం మనం. నెల్లూరు అయింది, కర్నూలు వెళ్ళాం, కర్నూలులో చేసాం.
అలాగే విశాఖపట్నం, తిరుపతి అన్ని ప్రాంతాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం ఉద్యమాలు చేసి ఆ రోజు అండగా నిలిచిన టైంలో ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఇది వస్తే మేము రద్దు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన కలిసినప్పుడు తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తే 217 జీవో రద్దు చేస్తామని లోకేష్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా ఏదైతే ఈ ప్రభుత్వంలో ఏదైతే నష్టపోయారో ప్రజలందరూ కూడా మనమే కాదు అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారండి. ఈ రోజుల్లో అన్ని వర్గాల ప్రజలు ఈరోజు మనంతా కులంగా కొంత ఉన్నదాన్ని విడదీశారు. కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, అగ్రికల్చర్ చైర్మన్ అన్నాడు, వాడవల్లి చైర్మన్ అన్నాడు, అదని ఇదని అందరూ విడదీశారు. 56 కులాలను విడదీశారు. బీసీ కులాన్ని చైర్మన్ ఇచ్చాడు, అందరికీ సాయం చేస్తానన్నాడు, ఎవరికి సాయం చేయలేదు. 56 కులాలను ప్రెసిడెంట్ సెక్రటరీ ఇచ్చాడు, మెంబర్లు ఇచ్చాడు. వాళ్ళందరూ సంబరాలు చేసుకున్నారు. మనం కూడా సంతోషించాం. ఓ కులానికి చైర్మన్ ఇచ్చాడులే, మెంబర్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, పోన్లే సాయం చేస్తాడులే అని అనుకున్నాం. చైర్మన్ ఇచ్చినప్పుడు మన వాళ్ళందరికీ సన్మానం చేశారు. ఇప్పుడు గోపికి ఎలా చేస్తున్నాం అలా సన్మానం చేసాం, అందరినీ గౌరవించాం. ఒక సంవత్సరం అయింది. సంవత్సరం అయిన తర్వాత చైర్మన్ గారిని మన వాళ్ళు వెళ్ళి ఇంట్లో అడిగారు అందరినీ, మరి సంవత్సరం అయింది ఏంటి మన వాళ్ళకి ఏమీ లేవు, ఇదివరకు అయ్యి ఇచ్చేవాడు ఏమీ ఇవ్వట్లేదు ఏంటి అని అడిగితే, సంవత్సరం అయింది కరెక్ట్గా చైర్మన్ ఇచ్చారు, అసలు నాకు ఆఫీసు లేదు, కుర్చీ లేదు, నేనేం చేయాలో నాకే తెలియట్లేదని అప్పుడు చెప్పుకున్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ విధంగా బాధపడ్డారు అందరూ. మరి అలాగని ప్రభుత్వం దగ్గరకు వచ్చే రూపంలో ఇచ్చారా? అది ఇవ్వలేదు. అలాగా మోసం చేశారు అందరినీ కూడా. ఏదో పదవులు ఇచ్చారు తప్ప పదవులు ఎందుకు, పదవులు కాదు, పదవులతో పాటు పనిచేసే పనిముట్లు ఇవ్వాలి. ఏది
దాన్ని రద్దు చేసి వారి యొక్క మన యొక్క విజయాన్ని, మన యొక్క ఆకాంక్షల్ని, మన యొక్క కోరికల్ని, మన యొక్క మత్స్యకారుడు ప్రతి ఒక్కరు నిలబడి బ్రతకాలి, ఒకరి మీద ఆధారపడకూడదన్న ఉద్దేశంతో మనందరికీ జీవనోపాధిని కల్పించి ఆ యొక్క వ్యవస్థని ముందుకు నడిపిస్తున్న శ్రీ వనమాడి కొండబాబు గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఎమ్మెల్యే కొండబాబు గారు వారి ఆధ్వర్యంలో అక్కడ అసెంబ్లీలో ప్రశ్నించడంతో ఆ యొక్క మత్స్యశాఖ మంత్రులు మన అచ్చెన్నాయుడు గారు అలాగే అది దాన్ని వెంటనే రద్దు చేసి మన మత్స్యకారుల అభివృద్ధికి నిధులు ఇచ్చినందుకు వారికి మా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం ఈ యొక్క మన రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో నెయ్యిల కుల మత్స్యకారుల సంక్షేమ సంఘం తరఫున ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న 40,000 కుటుంబాలు ఇక్కడ మన రాష్ట్రంలో జీవిస్తుండగా వారందరూ కూడా మైదాన ప్రాంత మత్స్యకారులు మాత్రమే. వారు ఈ యొక్క చెరువుల మీద, కుంటల మీద ఆధారపడి బతికిన వాళ్ళే. దాన్ని దృష్టిలో పెట్టుకుని మాకు ఈ యొక్క 217 జీవో గత ప్రభుత్వం ఏర్పాటు చేసి దాన్ని అమలు చేసేటప్పుడు కొండబాబు గారు చాలా మా ముందుండి వెన్నుదన్నుగా ఉండి ఇక్కడ కార్యక్రమాలన్నింటినీ మన కార్యక్రమాలు ఏదైతే ఉందో తిరుపతి మొదలు కట్టుకుని శ్రీకాకుళం వరకు నిరసనలు తెలిపి ఆ యొక్క ఉద్యమాలు చేసి మాకు వెన్నుదన్నుగా ఉన్న వనమాడి కొండబాబు గారికి, అలాగే కొల్లు రవీంద్ర గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు MANDAPETA నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వెయ్యల కులస్తుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఎంపిక చేసుకోవడం జరిగింది. అధ్యక్షులు గోపి గారు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు రాష్ట్ర కమిటీ నియమించుకోవడం జరిగింది. వారికి మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏదైతే నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకుందో ఆ సందర్భంగా ఈరోజు నారా చంద్ర ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం కూడా చేస్తారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో 217 రద్దు చేయడమే కాదు, ఈ రాష్ట్రంలో మత్స్యకారులందరికీ కూడా ఏదైతే ఇన్లాండ్ ఫిషర్మెన్ ఉన్నారు, మెరైన్ ఫిషర్మెన్ ఉన్నారు, రెండు వర్గాలను కూడా రెండు కళ్ళులా చూసుకుంటే కంటి రూపంలా కాపాడుకుంటూ గతంలో అనేక సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రద్దు చేస్తారు. మళ్ళీ సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ కులస్తులందరినీ ఆదుకుంటారు ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.